సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం ఉన్నాం వర్గల్ సరస్వతి మాత టెంపుల్ కి దిగువనున్నటువంటి శంభులింగేశ్వర ఆలయం దగ్గరకు వచ్చేసామండి. ఈ శంభులింగేశ్వర ఆలయం కాశీ సమాంతర ఆలయంగా మనం పేర్కొనవచ్చు. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసినటువంటి ఈ శివలింగం అండి ఇది. దీనికి చాలా పెద్ద చరిత్ర ఉందని చెప్పుకోవాలి. మరి దీని చారిత్రక కథనమే ఏంటి, ఈ ఆలయం ఇక్కడ ఎప్పుడు వెలిసింది, శివుడు ఇక్కడ స్వయంభూగా ఎప్పుడు వెలిశాడు, ఈ వివరాలన్నీ కూడా మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం పదండి. చూస్తున్నాం కదండి, ఈ శంభులింగేశ్వర ఆలయం అనేది ఒక గుట్ట పైన ఉంటుంది. సాధారణంగా ఏంటంటే మనము శివలింగ ఆలయాలన్నీ కూడా, శివాలయాలన్నీ కూడా గుట్టల పైన చూస్తాము. బట్ ఇదేంటంటే కొండ మధ్యలో పట ఇలా గుట్ట కింద ఉంటుంది. నరసింహస్వామి ఆలయాలు కానీ లేకపోతే ఆంజనేయ స్వామి ఆలయాలు కానీ ఎలా అయితే మనం గుట్ట లోపల చూస్తూ ఉంటామో అలా ఇక్కడ శివాలయం ఉందన్నమాట. సో స్వయంభుగా ఆ లింగం అనేది ఇక్కడ వెలవడం జరిగింది ఈ గుట్టలో. సో అయితే ఇక్కడ ఉన్నటువంటి కథనం ప్రకారం, స్థానికులు చెప్తున్నటువంటి కథనం ప్రకారం మనం చూసుకున్నట్లయితే చుట్టుపక్కల అన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం అంటే కాకతీయుల కాలం నాటి కన్నా మునిపే ఇవి ఉండుండొచ్చు అని చెప్తున్నటువంటి మాట అన్నమాట. ఆ చుట్టుపక్కల అంతా కూడా మనకి కొన్ని వైష్ణవ ఆలయాలు ఉన్నాయి. వైష్ణవ ఆలయాలు మనం చూసుకుంటే వేణుగోపాల స్వామి ఆలయం కానీ, రామాలయం కానీ, అలాగే ఆంజనేయ స్వామి ఆలయం కానీ అన్ని కూడా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అందులో ఎటువంటి పూజా కార్యక్రమాలు అయితే జరగటం లేదు. అవి శిథిలావస్థలో ఉన్నాయి కాబట్టి ఎటువంటి పూజా కార్యక్రమాలు జరగట్లేదు. ఇక్కడ మనం చూస్తే మనకి శివాలయంలో మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ శివాలయం వచ్చేసి మనకి పైన వర్గల్ సరస్వతి మాత టెంపుల్ ఏదైతే ఉందో దానికన్నా కొంచెం దిగువ భాగాన మనకి శివాలయం ఉంటుంది. అయితే వర్గల్ సరస్వతి మాత టెంపుల్ ఈ మధ్య కాలంలోనే నిర్మితమైంది. కానీ ఇదేంటంటే స్వయంభూగా నిర్మితమైనటువంటి, వేల సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటిది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో ఇంకొక విశిష్టత ఏంటంటే స్థానికులు చెప్తున్నటువంటి కథనం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ ఆలయానికి ఐదు తలలు ఉన్నటువంటి ఒక నాగుపాము కూడా వచ్చి నిత్యం సేవ చేసుకొని వెళ్తూ ఉంటుంది. ఈ స్వామి వారికి ఎంతో మంది ఆ ఋషులు ఇక్కడ తపస్సు చేస్తూ ఈ స్వామిని అభిషేకం చేస్తూ ఉండేవారు. ఆ సమయం నుంచే అంటే అటు ఆ కాలం నుంచి స్వామివారిని సేవించుకోవడానికి ఒక పాము ఇక్కడికి వస్తూ ఉండేది అనేది ఒక కథనం అయితే ఉంది. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇందులో కూడా మనకి మనం చూసుకున్నట్లయితే ఆ ఋషులు స్వామివారికి అభిషేకం చేయటానికి ఏదైతే జలం కావాలో ఆ జలాన్ని ఆ వాళ్ళు కాశీ నుంచి తీసుకుని వచ్చి గంగా జలాన్ని తీసుకువచ్చి ఇక్కడ పెట్టారని, అదే నెమ్మదిగా జలగుండంగా మారిందని, ఆ జలగుండాన్ని ఇప్పుడు పాల కుండ అని కూడా పిలుస్తున్నారండి, పాలగుండం అని పిలుస్తున్నారని. ఎందుకంటే ఆ జలం నిత్యం కూడా చాలా తీయగా ఉంటుందంట నీళ్ళన్నీ కూడా. ఆ అలా దాన్ని ఆ పాలుగుండం అని పిలుస్తారని కూడా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు లోపలికి వెళ్ళి మనం అర్చక స్వామిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో మనం లోపల మనం గురుగారితో మాట్లాడాం కదా, గురుగారు చెప్పినటువంటి కథనం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఆ మనకి ఎంట్రన్స్ ఇటువైపు ఉండేదన్నమాట ఇంతకు ముందు. సో దారి ఇలా ఉండేది, చాలా చిన్న దారి ఉండేది. కేవలం ఆ కాస్త సన్నంగా ఉన్న మనుషులు మాత్రమే ఈ గుండం ద్వారా లోపలికి ఈ గుట్ట లోపలి నుంచి వెళ్ళి స్వామివారికి నీళ్ళని తీసుకువెళ్ళి అభిషేకం చేసుకొని వచ్చేవారంట. సో కొంచెం లావుగా ఎవరు ఉన్నా కూడా వాళ్ళు పట్టేవారు కాదంట, అంత చిన్నగా సందు ఉండేదంట. సో అలా లోపలికి వెళ్ళి వచ్చేవారు. కాలక్రమేణా ఏంటంటే ఇక్కడ మనం చూసుకుంటే రెండు వేల రెండు ఆ ప్రాంతంలోనే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందింది. నెమ్మదిగా ఈ గుట్టని పగలగొట్టడం, ఆ తర్వాత తూర్పు అటువైపు ఉండడం. సో తూర్పు అటువైపు ఉంది కాబట్టి అటువైపు నుంచి ఎంట్రన్స్ ఇవ్వాలని ఆ తర్వాత ఆ ఆలయం మొత్తం కూడా నిర్మించడం అనేది జరిగింది. అంతకు ముందు వరకు గుట్టలో మాత్రమే శివలింగం ఉండడం జరిగింది. ఆ తర్వాత క్రమక్రమంగా అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా విరాళాలన్నీ సేకరించి ఆ అక్కడ ఆ ఆలయాన్ని నిర్మించడం కూడా జరిగిందంట. ఈ కొండ గుట్ట మధ్యలోనే మనకు ఒక చిన్నపాటి కోనేరు కూడా మనకి కనిపిస్తుంది. ఈ కోనేరులోనే అప్పటి మునులు ఋషులు కూడా ఇక్కడే స్నానం ఆచరించి స్వామివారికి పక్కనే ఉన్నటువంటి స్వామివారికి అభిషేకం చేసుకుని అక్కడే ధ్యానం చేసుకుంటూ కూర్చుండేవారంట. మనం చూస్తే ఇక్కడ నుంచి చాలా చిన్నగా మనకు కనిపిస్తుంది కానీ లోపల చాలా లోతుగా ఉందండి, చాలా డెప్త్ అయితే ఉంది లోపలికి. సో వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువగా వాటర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఇక్కడ. చూస్తున్నాం కదండి, మనం ఆలయం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఎంట్రన్స్ ఇలా ఇచ్చారు. ఇది కొత్తగా నిర్మించినటువంటి ఎంట్రన్స్ అని చెప్పొచ్చు. మీకు ఇంతకు ముందు అంటే దీనికి వెనక భాగంలో ఇంతకు ముందు ఉండేదంట, ఇప్పుడు ఇది తూర్పు వైపుకి ఎంట్రన్స్ అనేది ఇచ్చారు. శివుడికి మనకి ఆపోజిట్ లో ఎదురుగుండానే మనకి స్టార్టింగ్ లోనే నందీశ్వరుడు కూడా ఉన్నాడండి. అదిగోండి స్వయంభులింగం, అక్కడ స్వామివారికి పూజలు కూడా జరుగుతున్నాయి. మనం స్వామివారిని దర్శించుకుందాం. ఈ ఆలయానికి సంబంధించినటువంటి చరిత్ర ఏంటి, చారిత్రక కథనం ఏంటి అనేది అర్చక స్వాముల వారిని అడిగి తెలుసుకుందాం. ఇది మనం చూస్తున్నాం కదా, ఆలయం వెనుక భాగంలో మనకి ఆ పాలగుండం అని అన్నారు కదా, ఆ పాలగుండం అనేది ఇక్కడ ఉందండి. చాలా లోపలికి ఇక్కడ ఇక్కడే నీళ్ళు అనేవి ఉన్నాయి. ఈ నీళ్ళని తీసుకుని స్వామివారికి అభిషేక జలాన్ని తీసుకొచ్చి అభిషేకం చేస్తారట ప్రతిరోజు. సో పాలగుండం ఇలా లోపలికి రావడం కూడా చాలా ఇబ్బందిగానే ఉంది. బాగా సన్నంగా ఉంటే తప్పితే కానీ దూరడం చాలా కష్టం ఇక్కడ. అది మీకు కనిపించాలంటే లైట్ ఉండాలి, వాటర్ కూడా కనిపించాలంటే లైట్ ఉండాలి.
ఇప్పుడు మనం ఆలయం ప్రధాన ద్వారం దగ్గరికి వచ్చామండి. సో ఈ ప్రధాన ద్వారం దగ్గరే మనకి స్వయంభూ లింగానికి సంబంధించినటువంటి శ్లోకం కూడా, అంటే ఈ ఆలయ విశిష్టతను తెలిపేటువంటి శ్లోకం కూడా ఇక్కడ మనకుంది. శ్రీ గౌరీ ప్రాణనాథాంచ భక్తానుగ్రహ విగ్రహం వర్గల భూభాగ సంచారం స్వయంభూలింగమాశ్రయే. సో స్వయంభూలింగంగా ఇక్కడ స్వామివారు వెలిశారు ఈ వర్గంలో అని తెలియచెప్పే ఒక శ్లోకాన్ని కూడా ఇక్కడ ఇచ్చారు. మనం చూడొచ్చు. మనం లోపలికి రాగానే, ప్రధాన ద్వారం లోపలికి రాగానే మనం చూస్తే మనకి పెద్ద ఈ గుట్ట మనకి కనిపిస్తుంది. ఇంత పెద్ద గుట్ట మధ్యలోని స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ గుట్టకి అటువైపు భాగాన్ని నుంచి, అంటే దీని వెనక వైపు భాగాన్ని నుంచి ఇంతకు ముందు మనకి లోపలికి రావటానికి వే అనేది ఉండేదంట. అయితే చాలా అంటే చాలా, మనం చూసుకుంటే చాలా అంటే చాలా చిన్న సందు అయితే మనకి కనిపిస్తుంది. సో ఎవరైనా సరే పెద్దవాళ్ళు కానీ, వృద్ధులు కానివ్వండి, కాకపోతే కొంచెం లావుగా ఉండేవాళ్ళు కానీ ఎవరు కూడా లోపలికి ఎంటర్ అవ్వటానికి అవకాశం లేనటువంటి దారి ఉండేది, అంత చిన్నదిగా ఉండేది. అటువైపు నుంచి వచ్చేటప్పుడే మనకి అక్కడ ఆ పాలగుండం అనేది ఉంది. ఆ పాలగుండం నుంచి నీళ్లు తీసుకొచ్చి స్వామివారికి అభిషేకాన్ని ఇక్కడ చేస్తూ ఉండేవారు. తదనంతరం ఏంటంటే రీసెంట్ గానే మనకి రెండు వేల సంవత్సరం తర్వాతే మనకి ఎంట్రన్స్ అనేది తూర్పు వైపుకి ఇటువైపుకి ఇచ్చారనమాట. ఇప్పుడు ఎంట్రన్స్ ఇటువైపుకి మారింది. పాలగుండం వచ్చేసి మనకి బ్యాక్ సైడ్కి వెళ్ళింది అనమాట. ఇది స్వామివారు స్వయంభుగా వెలిసినటువంటి లింగం మనం చూడొచ్చు. సో అర్చక స్వామి వారు కూడా ఈ దీనికి సంబంధించినటువంటి చరిత్ర ఏంటి అని అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆలయానికి సంబంధించినటువంటి చారిత్రక కథనం ఏంటి, ఎప్పుడు ఇక్కడ ఆ స్వయంభూగా ఈ లింగం వెలిసింది, ఈ విషయాలన్నీ ఈ ఆలయ అర్చకులు మన దగ్గర ఉన్నారు. ఆ అర్చక స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్కారం.
నమస్కారం.
ఆ స్వామి, ఇక్కడ స్వయంభూ లింగం అని అంటున్నారు కదా, దీని చారిత్రక కథనం ఏంటి, ఎప్పుడు వెలిసింది అంటారు ఇది?
శ్రీగౌరి ప్రాణనాథంచ భక్తానుగ్రహ విగ్రహం వర్గల్ భూభాగ సంచారాం స్వయంభూలింగమాశ్రయేత్. ఓం నమ శివాయ నమః. పూర్వం కాశీలో శుంభనిశుంభులు అనేటువంటి రాక్షసులను వధించడానికి వెళ్ళేటువంటి సందర్భంలో కైలాసం నుండి వెళ్ళి మధ్యలో ఉన్నటువంటి సమయంలో సేద తీర్చుకోవడానికి, స్వామి యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి సంధ్యావందనం చేసుకునేటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్వయంభూ క్షేత్రాలుగా పరిగణనలోకి తీసుకుంటాము. అందులో భాగంగా ఈ యొక్క స్వయంకి కాశీకి ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా ఇక్కడ స్వామికి ఉంటాయి. ఈ స్వయంభూ స్వామిగా వెలిసినటువంటి వాడు ఇక్కడ వెలిసినట్టు అంటగా ఎవరికి మానవులు తెలియదు. పూర్వం మునీశ్వరులు తపస్సు చేసుకుంటూ ఈ కొండల పంటి స్వేద తీర్చుకునేటువంటి వాళ్ళు. అలా కొన్ని సందర్భాలలో మృగాలు అంటే పుళ్ళు, సింహాలు అనేటువంటి తాటిని తప్పుకోలేక ఈ కొండ గుహలో వచ్చేసి తపస్సు చేసుకుంటూ కూర్చున్నారు. అలాంటి సమయం లోపల ఒక భయంకరమైనటువంటి శబ్దం వెళ్ళి ఆ యొక్క శబ్దంలో నుంచి ఈ యొక్క శివలింగం పైకి లేచింది అని చెప్పేసి పూర్వ మునీశ్వరులు చెప్పినటువంటి విషయం. అప్పటి నుంచి ఈ యొక్క స్వామికి స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి జలాన్ని తీసుకొచ్చి అభిషేకం చేస్తూ చేస్తూ ఒకరోజు ఆ మునీశ్వరులకు అనుమానం వచ్చింది. మేము ఇంతకుముందు తెలియకుండా స్వామి పైన కూర్చుని పూజ చేశాము, పాదాలు తాకి పూజ చేశాము, దాని యొక్క దోషం ఎలా పోవాలి అని చెప్పేసి ఇక్కడ స్వామిని వేడుకొని ప్రశ్నిస్తే కనుక ఆ మునీశ్వరుల యొక్క శక్తి వల్ల పరమేశ్వరుడు ప్రత్యక్షమై కాశీ జలం తీసుకొచ్చి నాకు మండల కాలం అభిషేకం చేయమని చెప్తే ఈ కొండకు వెనక భాగం లోపల సురంగం గుండా భూగర్భం గుండా దారి వెళ్ళి ఆ జలాన్ని తీసుకొచ్చి స్వామివారికి నిత్యము మండల కాలం అభిషేకం చేసుకొని ఆ మిగిలిన జలాన్ని ఏం చేయాలో తెలియక ఇక్కడ పక్కనే చిన్న లోయలాగా ఉంటే దాంట్లో పోసుకొని స్టోర్గా పెట్టుకున్నారు. ఆ నీటిని నిత్యము కూడా మేము అభిషేకానికి ఇప్పటికీ కూడా వాడుతున్నాం. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు మా వంశపార్యపర్యమ అర్చకత్వంలో ఈ యొక్క స్వామివారికి ఆ యొక్క నీటితోని ప్రొద్దున అభిషేకాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ నీటిని ఎలా ఉంటుంది అంటే ఇప్పటి వరకు సూర్యకిరణాలు తాకలేదు, దాన్ని సర్వరోగ నివారణగా పరిగణనలోకి తీసుకుంటారు. అది మొదటిది స్వయంభూ క్షేత్రము, రెండవది పాలగుండం. అంటే ఈ పాలగుండం అని పేరు ఎందుకు వచ్చిందంటే అభిషేకం చేస్తాం కాబట్టి అది అంతా స్వీట్గా ఉంటాయి నీళ్ళు కూడా. ఇప్పుడు మనకు ఈ జనరేషన్లో ఫిల్టర్ వాటర్ లాగా ఉంటాయి, అంత పవిత్రంగా ఉండేటువంటి ఈ కొండ వెనుక, ఇదే శివలింగం వెనకాల ఉండేటువంటిది.
అంటే ఈ గుట్ట వెనుక ఉందా ఆ పాలగుంట?
అప్పుడు పూర్వం అక్కడి నుంచి వచ్చేవాళ్ళం, గుండం నీళ్ళు తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళేవాళ్ళం. ఈ దేవాలయం మార్పిడి చేసిన తర్వాత తూర్పు ముఖం అయిందే కాబట్టి ఇప్పుడు దేవాలయానికి వెనుక శివుడి వెనకాల గంగ అయింది.
మరి దారి అక్కడ
అంతకుముందేమో శివుడికి ముందు ఉండేటువంటి అలా ఉన్నటువంటి గంగను ఈ స్వామివారికి రోజు అభిషేకం చేస్తాం. ఇంతేకాకుండా ఇక్కడ స్వయంగా వెళ్ళినటువంటి క్షేత్రంలో స్వామివారికి ఎప్పుడూ నాగసర్ప సేవ జరుగుతున్నది. కాశీ లోపల ఏడు ముఖంలో కలిగి మణి కలిగినటువంటి సర్పం సేవ చేస్తే ఇక్కడ ఐదు శిరస్సులు మణి కలిగినటువంటి సర్పం సేవ చేస్తుంది. అది మా వంశం వాళ్ళందరూ ఇప్పటి వరకు తీస్ తీసుకొని ఉన్నారు, చూసి ఉన్నారు. దాని యొక్క ప్రాధాన్యత అందరికీ కూడా తెలుసు. ఇంకా కొంతమంది మా వాళ్ళే కాకుండా, మా వంశం వాళ్ళే కాకుండా ఇతరస్తులు కూడా ఆ యొక్క సర్పాన్ని చూసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ సర్పం తిరుగుతుంది అనేటువంటిది అందరికీ తెలుసు. ఈ ఐదు ముఖములు మణి కలిగినటువంటిది ఆ సర్పము స్వామికి రోజు సేవ చేస్తున్నది.
ఐదు ముఖాలతో ఉంది సర్పం.
దానికి కొంతకాలం మా వంశం వాళ్ళు, మా తల్లి తండ్రి ఉండగా కూడా దానికి పాలగిన్నె అనేటువంటి ఒకటి పెట్టాము. అది దొంగలు ఎత్తుకపోయిన తర్వాత దాన్ని మానేయడం జరిగింది. అంతకుముందు రోజు ఖచ్చితంగా ఒక లీటర్ పాలు పోసేవాళ్ళం, ఆవు పాలు.
అంటే ఇప్పటికీ అలా వచ్చి ఆ సేవ చేసుకుంటుందని.
స్వామికి ఇప్పటికీ సేవ చేస్తున్నది. అది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేటువంటి తెలుసు. పాత దేవాలయం ఉన్నప్పుడు మేము అక్కడ దీక్షల్లాగా చేసుకొని ఆ యొక్క దేవాలయంలోనే నిద్రించేటువంటి సమయంలో కొన్ని కొన్ని సందర్భాలలో మాకు అవుపించడము, మేము చూడడము అట్లాంటివి జరిగినది కాబట్టి మీకు ఇంత ఖచ్చితంగా చెప్పడం జరుగుతున్నది. తర్వాత మూడోది సర్పసేవ. నాలుగోది ఏంటి, ఈ దేవాలయం వెనకాల కాలభైరవుడు ఉంటారు.
కాలభైరవుడు అంటే ఈ యొక్క కాలాన్ని కాపాడేటువంటి వాడు, శివుడికి ఎప్పుడు కూడా సేవకుడుగా నిలిచేటువంటి వాడు. ఆ యొక్క కాలభైరవుడు ఇక్కడ ఈ దేవాలయం వెనుకలో ఒక పెద్ద కొండకు ఉంటాడు. ఆ కొండకు ఉండేటువంటి వాడు ఎప్పుడు కూడా ఈ యొక్క ప్రాంతాన్నంతా కూడా కాలాన్ని అధిగణంలోకి తీసుకొని పర్యవేక్షణ చేస్తుంటాడు కాలభైరవుడు.
కాపలా కాస్తారు.
కాశీలో ఉన్నటువంటి కాలభైరవుడు ఇక్కడ కూడా కాలభైరవుడు ఉంటాడు. శ్మశానము, ఈ కొండ పక్కనే శ్మశాన వాటిక. ఇక్కడ ఎవరైనా కూడా తోచిపెట్టడము, కాల్చడం అనేటువంటిది కూడా ఇక్కడ పక్కనే చేస్తారన్నమాట. అంటే కాశీకి దేవాలయం పక్కన ఎట్లయితే శ్మశానం ఉంటుందో ఇక్కడ కూడా అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గంగకు నిదర్శనం పాలగుండం. ఇవన్నీ కాకుండా పూర్వం మునీశ్వరులు ఈ యొక్క స్వామికి అభిషేకము సేవ చేసినటువంటి స్థలం కాబట్టి ఇక్కడ ఎవరైనా ఈ కొండ పైన, ఈ స్థల శంభుదేవుని కొండ అంటారు దీన్ని, ఈ కొండ పైన ఎవరైనా నిద్రిస్తారో వారికి ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో పడుకున్నటువంటి వారికి ఈ యొక్క వేదఘోష అంటే ఆ పునీశ్వరులు పూజ చేసినటువంటి వేద మంత్రోచ్చరణ, తబల, హార్మోనియము, సేవ చేసినటువంటి శబ్దాలన్నీ కూడా ఇక్కడ వినిపిస్తాయి.
వినిపిస్తాయి.
ఇప్పటికీ ఆ శక్తి భక్తి భావనతో పడుకున్నటువంటి వరకే ఖచ్చితంగా అవి కనిపిస్తాయి. ఈ యొక్క ఆరు లక్షణాలన్నీ కూడా స్వయంభూ క్షేత్రానికి ఉండడంతో పూర్వము ఆ కాశీ తర్వాత వెలిశాడు కాబట్టి ఇక్కడ ప్రజలంతా కూడా చిన్న కాశీగా పిలుచుకుంటారు. ఈ యొక్క జలాన్ని ప్రతి సంవత్సరము శ్రావణ మాసం లోపల ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు వందల అరవై ఐదు పల్లెలు ఈ యొక్క దేవాలయానికి వచ్చేసి పిక్నిక్ మాదిరిగా వనభోజనాలు చేసుకొని ఆ నీటిని తీసుకెళ్ళి పాడి పంట పశువులకు, ఇప్పుడు యూరియాలు అవన్నీ వచ్చాయి, అప్పుడు యూరియాలు లేవు. ఏ దేవాలయంలోనైనా తీసుకెళ్ళేసి ఆ యొక్క అభిషేక నీళ్ళు కానీ లేకపోతే ఇట్లాంటి పవిత్రమైన జలం కానీ తీసుకెళ్ళి పంటలలో చల్లితే ఆ పురుగు అంతా కూడా పోయి మంచి పంట పండేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రాధాన్యత అది. అంతేకాకుండా ఈ యొక్క స్వయంభూ క్షేత్రాన్ని ఒక అతను సంతానం లేక చాలా ఏళ్ళ సంబంధి బాధపడుతూ బాధపడుతూ ఉంటే ఒక గురువు గారి దగ్గరికి తరచూ వెళ్ళేటువంటి వాళ్ళు. ఆ గురువు గారు ఏం చేశాడు, ఎన్నో సంవత్సరాలుగా వస్తున్నా కూడా ఎప్పుడు చెప్పలేదు. ఒకరోజు అకస్మాత్తుగా వెళ్ళేసి స్వయంభూ క్షేత్రమైనటువంటి వర్గల్ క్షేత్రంలో నీవు ఖచ్చితంగా మండల కాలము ఒక లేదంటే తొమ్మిది వారాలు పదకొండు వారాలు ఇట్లా స్వామికి అభిషేకం చేయి, నీకు ఖచ్చితంగా కొడుకు పుడతాడు, నువ్వు కొడుకు కోసం బాధపడుతున్నావు, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అని చెప్పేసి చెప్తే, ఏంటి గురుగారు నువ్వు విచిత్రంగా మాట్లాడుతున్నావు, మాకు ఇప్పుడు సంతానం కాకుండా ఉండడానికి నేను ఆపరేషన్ కూడా చేయించాను నా భార్యకు అంటే, నాకు ఇప్పుడు ఆజ్ఞ వచ్చింది నేను చెప్తున్నా చెయ్యి అని చెప్పేసి ఆర్డర్ వేశాడు అతను. గురుగారు అని చెప్పేసి సంక్షోభం అంటే కొద్దిగా సంశయం వ్యక్తం చేసేటువంటి సందర్భంలో ఒక మాట ఏమన్నా అంటే, అరే నీకు డబ్బులు లేకపోతే నేను ఇస్తారా, నేనే వచ్చి చేపిస్తాపా అని చెప్పేసి ఒకసారి ఆయన వచ్చి చేయించి మిగతా సార్లు వేరే అర్చకుల ద్వారా ఆ యొక్క స్వామికి పదకొండు అభిషేకాలు పదకొండు సోమవారాల నాడు ఆ యొక్క స్వామికి చేస్తే కనుక అతనికి మగ సంతానాలు ఇద్దరు పిల్లలు పుట్టారు, కవల పిల్లలు. ఆ కవల పిల్లలు పుట్టిన తర్వాత గురుగారు చెప్పారు కదా, గురుగారికి తులాభారం చేస్తా అని చెప్పేసి ఆ గురుగారిని తీసుకొచ్చేసి ఈ పాత దేవాలయం ఉండేటువంటి పక్కనే కొండ మన గన్నేరు చెట్టు దగ్గర ఆ యొక్క గురుగారు తులాభారం చేస్తే తులాభారం చేసినటువంటి పైసలు మూడు లక్షల చిల్లర.
అప్పటికే ఆయన ధనికుడు, ఎవరు సంతానమైన అతను దాచపల్లి హనుమంతరావు కొడుకు దాచపల్లి శ్రీనివాసరావు. అతనికి కొడుకులు పుట్టిరనేటువంటి ఉద్దేశంతో గురుగారు తులాభారం చేస్తే ఆ తులాభారం చేసినటువంటి డబ్బులను ఈ దేవాలయంలోనే ఇక్కడే పెట్టుకొని ఆ గురుగారు ఇక్కడే పడుకున్నాడు మూడు రోజులు. ఆ మూడో రోజు పర్మిషన్ వచ్చేంత వరకు, అంటే స్వామి యొక్క ఆజ్ఞ వచ్చేంత వరకు ఆయన ఇక్కడే పడుకొని ఇక్కడే ఉన్నాడు. ఆ తర్వాత మూడో రోజు తర్వాత స్వామికి ఆ యొక్క గురువు గారు చెప్పారు, నీకు ఏదైనా ఇష్టం ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం కట్టమని చెప్పి చెప్తే అతని శిష్యులైనటువంటి దాచపల్లి ఆ శ్రీనివాసరావు గారు ఎంబడి ఉండేటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో యాయవరం చంద్రశేఖర్ శర్మ, యాయవరము జయకృష్ణ శర్మ, నరసింహమూర్తి పంతులు, రామ్మూర్తి పంతులు, ఇట్లా ఒక ఐదుగురు శిష్యులు ఉండేటువంటి ఆ గురువు. ఆ గురువు అందరి శిష్యులను అందరిని పిలిపించేసి అమ్మవారి దేవాలయం కట్టమని చెప్పేసి ఆజ్ఞ వచ్చింది. మరి ఏ దేవాలయం కడదామని చెప్పేసి వాళ్ళంతా కూడా చర్చించుకొని తర్జన భర్జన ఒక రెండు మూడు రోజులు వారం రోజుల పాటు చేసిన తర్వాత ఒకరోజు అతనికి ఏమనిపించింది అంటే గురువు గారికి, వీరింత యోగ్యం పొందడానికి, నేను ఇంత యోగ్యం పొందడానికి కారణం ఏమిటి? విద్య.
విద్య.
ఆ విద్యా సరస్వతి దేవాలయం కట్టాలని చెప్పేసి నిశ్చయం చేసుకున్న తర్వాత అమ్మవారి దేవాలయం కట్టాలని చెప్పేసి వాళ్ళు వచ్చి స్వామికి నమస్కారం చేస్తే తెల్లవారు రోజు రాత్రి అతని కలలో కనిపించేసి, నేను ఎక్కడైతే నాగసర్ప రూపంలో కనిపిస్తానో అక్కడ అమ్మవారి దేవాలయం ప్రతిష్టాపన చేసుకోమని చెప్పేసి ఆజ్ఞ వచ్చింది. ఈ కొండ దేవాలయంలో అంతా చుట్టూ వెతకగా వెతకగా అక్కడ ఎక్కడైతే నాగసర్పం ఉన్నదో ఆ సర్పము నిజమా కాదా తెలుసుకోవడానికి మాలాంటి వాళ్ళు దాన్ని ప్రయత్నం అంటే తీసివేయడానికి ఎన్నో ప్రయత్నాలు కూడా చేసినాము. ఆ ప్రయత్నము ఎవరితో కాలేదు. కాకపోవడంతో అది దైవికమైనటువంటి పామును నిర్ధారణ చేసి ఆ గురుగారు వచ్చి నమస్కారం చేసిన తర్వాత ఆ పాము అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అమ్మవారి దేవాలయం కట్టడం జరిగింది శివుడి ఆజ్ఞతోని. ఈ తర్వాత ఇక దినదిన ప్రవర్తమానకంగా భక్తులు అధిక సంఖ్యలో రావడము, ఇక్కడ ఏరియాలో శివ శివాలయం ఉన్నది, అక్కడ అమ్మవారి దేవాలయం అయింది. ఒక చిన్న శనేశ్వరాలయం కడదామని చెప్పేసి వాళ్ళ ఉద్దేశంతో శనేశ్వరాలయము అమ్మవారి దేవాలయం రెండు ఒకటేసారి నైంటీ టూలో ప్రతిష్టాపన జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రతిష్టాపన, తొంభైలో ఈ సంకల్పము, తొంభై ఒకటిలో ఆ యొక్క దేవాలయ నిర్మాణం స్టార్ట్ అయింది. తొంభై రెండులో పుష్పగిరి స్వామి చేతుల మీదుగా ఆ యొక్క దేవాలయ ప్రతిష్టాపన జరిగింది. ఆ తదుపరి రోజు రోజు దినదిన ప్రవర్తమానకంగా ఒకరు ఇంకొకరు ఇంకొకరు భక్తులుగా వచ్చేసి ఆ లక్ష్మీ గణపతి దేవాలయం అని, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయములు, వెంకటేశ్వర ఉప దేవాలయాలన్నీ కూడా భక్తుల కోరిక మేరకు కట్టుకున్నటువంటి స్థలాలు.
చిన్న చిన్న ఉపాలయాలు అన్ని కూడా నిర్మించారు.
ఇప్పుడు ఇక్కడ పూర్వం ఉన్నటువంటి ఏమిటి అంటే ఒక స్వయంభూ క్షేత్రము, వేణుగోపాల స్వామి, రామాలయము, ఆంజనేయ స్వామి పూర్వము ఈ కొండలలో ఉన్నటువంటి దేవాలయాలు అవి. ఈ మా దేవాలయానికి ఇదంతా పెద్ద కొండలుగా ఉండేటువంటిది కాబట్టి ఇక్కడ ఎదురుగా ద్వయస్తంభాలు పెట్టడానికి లేక అక్కడ ఒక దీపస్తంభాన్ని పెట్టుకున్నారు. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారంటే ఇప్పటి వాళ్ళంతా కూడా దాని మీద రాయి వేస్తే మా కోరిక నెరవేరుతుంది అనేటువంటి సంకల్పం చేత ఒక ఐదు రాళ్ళు తీసుకొని నమస్కారం చేసేసి ఆ రాయిని పైకి వేస్తే ఆ స్తంభం మీద ఆగితే కనుక వాళ్ళ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి ఇప్పుడు దాన్ని యూజ్ చేసుకుంటున్నారు. ఇది ఇక్కడ చరిత్ర. ఇంకా దీన్ని
అయితే త్రికాల సంధ్యల్లో కూడా ఎటువంటి పూజా కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు ఇక్కడ?
ఇక్కడ మాత్రం రోజు రెండు పూటల అభిషేకం జరుగుతున్న స్వామివారికి, మధ్యాహ్నము ఆరతి ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్వం నుంచి చేసిరో చేయలేదో మాకు తెలియదు, కానీ మా ఆధీనంలో మాత్రం మేము ఖచ్చితంగా మూడు పూటలు, అంటే ప్రొద్దున ఖచ్చితంగా అభిషేకం చేస్తాము, సాయంత్రము షోడశోపచార పూజలు, మధ్యాహ్నం ఆరతి, ఇవి కంటిన్యూషన్గా చేస్తూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
మహాశివరాత్రి రోజు ఇక్కడ స్వామివారికి గ్రామంలోంచి ఊరే ఊరేగింపుగా సేవా కార్యక్రమాలు జరుగుతాయి.
ఉమ్.
ఇక్కడ ఇంకా ప్రాధాన్యత ఏంటంటే, ఒక నేను వచ్చిన తర్వాత ఒక సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఒకసారి నేను నేపాల్ వెళ్ళాను. అక్కడ పీఠాధిపతి కలిసేసి నాకు నేపాల్ నుంచి రుద్రాక్షలు పంపిస్తారు ఇప్పటికీ కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతిరోజు శివరాత్రి రోజు రాత్రి లింగోద్భవ కాలానికి పండ్ల రసాలు అన్ని రకాల రసాయనాలతో స్వామివారికి అభిషేకం చేసి రుద్రాక్షలతో అభిషేకం చేసి ఆ రుద్రాక్ష పంపిణీ చేస్తాం.
ఉమ్.
పిల్లలు వచ్చినా పెద్ద మనుషులు వచ్చినా ఎవరు వచ్చినా చేతికి ఎన్ని వస్తే అన్నీ ఆ రుద్రాక్షలు ఇస్తాం. రుద్రాక్షలు తీసుకునేటువంటి వాళ్ళకి కూడా ఆ యొక్క యోగ స్థితి మంచిగా జరిగి ఎంతో అభివృద్ధి చెందడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ ప్రాధాన్యత ఏంటంటే సంతానానికి, సర్వకార్యాలకు.
ఉమ్.
ఈ శివుణ్ణి మొక్కిన వాడికి శరణ్యం ఉండదు, మీకు తెలుసో తెలియదు. విష్ణువు మొక్కితే డబ్బులు ఇచ్చి మళ్ళీ తీసుకొని మళ్ళీ మిత్తి వసూలు చేసుకుంటాడట.
ఉమ్.
కానీ శివుడు ఇచ్చితే కనుక కల్పవృక్షం లాగా ఉంటుంది. అది ఇక్కడ ప్రాధాన్యత.
సో మొత్తానికి శివకేశవుల అభేదంగా ఇక్కడ శైవ విష్ణు ఆలయాలు రెండు కూడా ఇక్కడ ఉన్నాయి.
ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర సంబంధించినటువంటి ఆలయాలను అని చెప్పుకోవచ్చు. బ్రహ్మకు దేవాలయం ఉండదు, అమ్మవారు సరస్వతి దేవాలయం బ్రహ్మ దేవాలయం అని చెప్పాలి.
సరస్వతి దేవాలయం,
ఇది శివాలయము, పక్కనే కేశవస్వామి అంటే కృష్ణుడు.
వేణుగోపాల స్వామి.
ఆ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నిలయమైనటువంటి క్షేత్రంగా వర్గల్ క్షేత్రం మారింది. అప్పుడు ఒకప్పుడు వర్గల్ శంభుదేవుని గుడి అంటే చెప్పేవాళ్ళు, ఇప్పుడు సరస్వతి వర్గల్ అంటున్నారు అంతా కూడా.
ఉమ్. ఆ.
అంటే ఇప్పుడు శివుడి యొక్క ప్రాధాన్యత ఏంటంటే నాకెందుకు అనేటువంటి తత్వం.
ఉమ్. ఉమ్.
ఆడవాళ్ళకు ఏం కావాలి? అలంకరణ కావాలి, బంగారం కావాలి.
ఉమ్.
మగవాడికి ఏం కావాలి? ఒక తుండుగుడ్డు ఉంటే చాలు. అంటే శివుడి యొక్క తత్వం ఏంటంటే నాకు భస్మం ఉంటే చాలు, చెంబడి నీళ్ళు ఉంటే చాలు అనేటువంటి తత్వంలో ఉండేటువంటి వాడు. విష్ణు దేవాలయం కానీ బ్రహ్మ దేవాలయం కానీ అమ్మవారి దేవాలయాలు కానీ ఆభరణాలకు ఆకర్షణకు ఎంతో ఉత్సాహకరంగా కనిపించేటువంటి విధానం కావాలి కాబట్టి అలంకార ప్రియులు కాబట్టి అలా అభిషేక ప్రియులు.
ఉమ్. అలంకార ప్రియులు వాడు, ఈయన అభిషేక ప్రియుడు. ధన్యవాదాలు గురుగారు, ఈ ఆలయానికి సంబంధించినటువంటి చారిత్రక కథనం అంతా కూడా మాకు తెలియజేసినందుకు. చూసారు కదండి, ప్రధాన అర్చక స్వామి చెప్పినట్టుగా ఇది కార్యసిద్ధికి అలాగే సంతాన సాఫల్యతకు ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీ శంభులింగేశ్వర స్వామి ఆలయం అండి. ఎవరైతే సంతానము లేదని బాధపడుతుంటారో అటువంటి వారు, లేదని అంటే ఎవరికైతే మగ సంతానం కావాలని కోరుకుంటారో సో అటువంటి వారు తొమ్మిది వారాల పాటు ఇక్కడకు వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకుంటే వారు అనుకున్నటువంటి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్తున్నారు. సో ఆ రకంగా మనం చూసుకుంటే ఎటువంటి పనులు మనకి కావాలి అని అన్నా కూడా, అందరి అభిష్టాలు నెరవేరాలని అన్నా కూడా స్వామివారికి అభిషేకం చేసుకోవడం వల్ల అభిషేక ప్రియుడు కాబట్టి స్వామివారు ప్రసన్నం అవుతాడు, ఖచ్చితంగా వారికి కార్యసిద్ధి కలుగుతుంది, సంతాన సాఫల్యత కూడా కలుగుతుంది అని చెప్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ప్రతిరోజు కూడా ఐదు తలలు కలిగినటువంటి నాగుపాము వచ్చి స్వామివారిని సేవించుకుంటుంది అని కూడా స్వామివారు చెప్తున్నారు.
ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఆ మునులు తపస్సు చేసుకొని ఇక్కడ ఎప్పుడైతే ఈ స్వయంభూలింగం ఇక్కడ వెలిసిందో అప్పటి నుంచి కూడా మా తాతలు ముత్తాతలు మా పూర్వకాలం నుంచి కూడా వినిపిస్తున్నటువంటి మాట అని స్వామివారు చెప్తూ వస్తున్నారు. సో రోజు వచ్చి ఆ పాము వచ్చి స్వామివారిని సేవించుకొని వెళ్తూ ఉంటుందంట. ఎప్పుడు వస్తుంది ఏంటనేది ప్రస్తుతానికైతే తెలియదు, కానీ వాళ్ళ పూర్వీకులైతే ఆ పామును చూడడం అయితే జరిగిందని చెప్తున్నారు స్వామివారు. అయితే ఈ ఆలయం ఎక్కడ ఉంది అని అంటే మనకి సిద్దిపేట హైవేకి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే వర్గల్ సరస్వతి మాత టెంపుల్ ఆలయం కిందన మనకి ఈ ఆలయం అనేది ఉందన్నమాట. ఇదండి శ్రీ శంభులింగేశ్వర స్వామి ఆలయం విశిష్టత. మరో ఆలయం విశిష్టతతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.